Welcome to T10. నేను మీ సుందర్. బీహార్ ఎన్నికలలో ఏం గోల్మాల్ జరిగింది? ఎందుకు అంటే మహాగఠబంధన్ ఓడిపోతే గోల్మాల్ జరిగినట్టేనా అని కొన్ని కామెంట్స్ రావచ్చు. కానీ ఏం గోల్మాల్ జరిగింది, ఎట్లా జరిగింది, లెక్కలతో మీకు ఒకసారి చూపించే ప్రయత్నం చేస్తా. ఇవి బీహార్ ఎన్నికలలో ఎన్ని ఓట్లు వచ్చినాయి అనేది ఇటు సైడ్ ఉన్నాయి, ఎన్ని సీట్లు వచ్చినాయి అనేది ఇటు సైడ్ ఉన్నాయి. ఒక్కసారి చూద్దాం. ఇది బీజేపీకి వచ్చిన ఓట్లు ఎంత? 98,32,805 ఓట్లు. అంటే మొత్తం ఓట్లలో 20.19%. సో 98 లక్షల ఓట్లకి ఎన్ని సీట్లు వచ్చినాయి? 90 సీట్లు వచ్చినాయి. అక్షరాల 90 సీట్లు వచ్చినాయి. అదే విధంగా ఇంకొకటి చూద్దాం, ఈ గ్రీన్ కలర్ జేడీయూకి ఎన్ని ఓట్లు వచ్చినాయి? 93,46,412 ఓట్లు వచ్చినాయి. అంటే ఎంత? 19.19%. కానీ దానికి వచ్చిన సీట్లు ఎన్ని? 84 సీట్లు వచ్చినాయి. ఇక్కడ ఇప్పుడు చూడండి, ఆర్జేడీకి ఎన్ని ఓట్లు వచ్చినాయి? 1,11,43,236. అంటే మొత్తం ఓట్లలో 22.88%, అంటే 23% ఓట్లు. అంటే 1,11,43,000కి ఎన్ని సీట్లు వచ్చినాయి? 25 సీట్లు వచ్చినాయి. 98 లక్షలకి ఏమో 90 సీట్లు వస్తాయి, 1,11,00,000 ఓట్లు వచ్చిన ఏమో 25 సీట్లు వస్తాయి. ఇంకా చూడండి, ఇంకా మీకు ఒక తమాషా చూపించే ప్రయత్నం చేస్తా. ఎల్జేపిఆర్వి అంటే రామ్ విలాస్ పాస్వాన్ సంబంధించిన పార్టీ, అది లోక్ జన తంత్ర పార్టీకి సంబంధించిన దాంట్లో ఎన్ని? 24,54,961 ఓట్లు వస్తే 5.04% వస్తే వాళ్ళకు వచ్చిన సీట్లు ఎన్ని? 19 సీట్లు వచ్చినాయి. ఎన్ని ఓట్లకి? 24 లక్షల ఓట్లకి 19 సీట్లు వచ్చినాయి. మరి ఇక్కడ ఆర్జేడీకి 1,11,00,000 ఓట్లు వస్తే దానికి వచ్చిన సీట్లు 25. 24 లక్షలకేమో 19 సీట్లు గెలిస్తే 1,11,00,000కి 25 సీట్లు. పోనీ ఇగో కాంగ్రెస్ ఓట్లకు వద్దాం. కాంగ్రెస్ కు 42,60,000 ఓట్లు వచ్చినాయి, అంటే 8.75% ఓట్లు వచ్చినాయి. దానికి వచ్చిన సీట్లు ఎన్ని? 6 సీట్లు వచ్చినాయి. అంటే ఇక్కడ చాలా క్లియర్ గా nda లో ఉండి దానికి చాలా తక్కువ ఓట్లు వచ్చినా గానీ ఎక్కువ సీట్లు వచ్చినాయి. అదే మహాగఠబంధన్ లో ఉండి ఎక్కువ ఓట్లు వచ్చిన పార్టీ ఏదైతే ఉందంటే అది ఆర్జేడీ పార్టీ, తేజస్వి యాదవ్ పార్టీ. దానికి 1,11,00,000 ఓట్లు వచ్చినాయి. దానికి ఇప్పుడు వచ్చిన సీట్లు 25. అంటే మరి ఈవీఎం గోల్మాల్ అనుకోవాలనా, లేకపోతే దీన్ని ఎలక్షనీరింగ్ అనుకోవాలనా, ఏమనుకోవాలి? ఇంకా మీకు ఇంకొక చెప్తా, ఇంకో ఇతరములు అనే పేరుతోటి 13% అటు వేసారు. కానీ మీకు ఒక గమ్మత్ చూపిస్తా. ఇగో హిందుస్థాన్ అవామీ మోర్చా, ఇది nda లో ఉంది. ఇది ఎన్ని? హిందుస్థాన్ అవామీ మోర్చా 5 సీట్లు, 2 గెలిచింది ఆల్రెడీ, 3 లీడింగ్ లో ఉంది. 5 సీట్లు ఇది గెలిచినట్టు లెక్క, గెలుస్తుంది. ఇంకా 3 కూడా గెలవడానికి దగ్గరలో ఉంది. చూద్దాం, అందులోకి వెళ్దాం. ఇక్కడ చూడొచ్చు 21కి 26 రౌండ్లు దాదాపు ఇవి కూడా గెలిచినట్టే. సో 5 సీట్లు గెలిచింది. దీనికి ఎన్ని ఓట్లు వచ్చినాయో చూద్దాం. ఒకటి 84, ఇది లక్ష లక్ష 1,07,000, 2,93,000 గెలిచిన ఓట్లు ఎన్ని? ఇదో లక్ష, 3,93,000 ప్లస్ 4 3,97,000 ప్లస్ 90, 91 అంటే 98, 3,98,000 ప్లస్ 90. సో 4,90,000 పెట్టుకోండి భయ్. 4,90,000 ఓట్లకు ఈ nda లో ఉన్న హిందుస్థానీ అవామీ మోర్చాకు వచ్చింది 5 సీట్లు అక్షరాల. అదే 42 లక్షల ఓట్లు వచ్చిన కాంగ్రెస్ పార్టీకి 6 సీట్లు. అంటే ఏం జరిగింది? ఇది ఇట్లుంటే రాష్ట్రీయ లోక్ మోర్చా ఇది కూడా 4 సీట్లు గెలిచింది. మరి దీనికి ఎన్ని ఓట్లు వచ్చినాయి చూద్దాం. ఇది 98, 70, 69. సో ఇది ఒక 70, 70, 140, 98, 2,38,000 ప్లస్ 97. సో 3,35,000 ఓట్లకు సంబంధించి ఎన్ని సీట్లు వచ్చినాయి దీనికి? 4 సీట్లు వచ్చినాయి. అంటే అర్థమైంది, 4,90,000 ఓట్లు వచ్చిన దానికేమో 5 సీట్లు వస్తాయి, 3 లక్షల చిల్లర వచ్చిన దానికేమో 4 సీట్లు వస్తాయి. కానీ 1,11,00,000 ఓట్లు వచ్చిన ఆర్జేడీకి 25 వస్తాయి, 42 లక్షల ఓట్లు వచ్చిన కాంగ్రెస్ కు 6 సీట్లే వస్తాయి. సో ఇట్లాంటి పరిస్థితులలో ఈ ఎన్నికలు మనం చూడొచ్చు. ఇంకా ఇక్కడ చూడొచ్చు కూడా మనం, సిపిఐఎంఎల్ కూడా 14 లక్షల ఓట్లు వచ్చినాయి. దానికి వచ్చిన సీట్లు ఎన్ని? 2 సీట్లు వచ్చినాయి 14 లక్షల ఓట్లకి. దీన్ని ఏమనుకోవాలంటే కరెక్ట్ nda లో ఉంటేనేమో తక్కువ ఓట్లు వచ్చినా కానీ ఎక్కువ సీట్లు వస్తాయి, అదే మహాగఠబంధన్లో ఉంటేనేమో ఎన్ని ఓట్లు వచ్చినా కానీ గెలవరు. అంటే దీన్ని ఈవీఎంలో మాయాజాలం అనుకోవాలనా, ఎలక్షనీరింగ్ అనుకోవాలనా, లేకపోతే భారతదేశ ప్రజలు పిచ్చోళ్ళు అనుకోవాలనా, అసలు ఏం జరుగుతుంది? అంటే nda లో ఉంటే కథ మ్యాజిక్, ఈ మ్యాజిక్ వెనుక ఎవరున్నారు? ఎలక్షన్ కమిషన్ లేదా? నిజంగా 65 లక్షల ఓట్లు తొలగించారు, ఓటు చోరీ జరిగిందని దేశమంతా మాట్లాడినప్పుడు దానికి సరైన సమాధానం ఇవ్వలే మన ఎలక్షన్ కమిషన్. దాని తర్వాత ఇప్పుడు ఎలక్షన్లు మొత్తం జరిగినాయి, జరిగిన తర్వాత ఇలాంటి ఫలితాలు వచ్చినాయి. ఈ ఫలితాలను ఎట్లా అర్థం చేసుకోవాలి భారతదేశం? nda లో ఉండి 5% ఓట్లు వచ్చిన వానికేమో 20 సీట్లు వస్తాయి, అదే ఆ ఎన్నికల్లో మొత్తంలో 1,11,00,000 ఓట్లు వచ్చిన వాళ్ళకేమో 25 సీట్లు వస్తాయి. ఎట్లా, ఏం జరిగింది? ఏం గోల్మాల్ జరిగింది? ఈసీ ఎలక్షన్ కమిషన్ ఏం గోల్మాల్ చేసింది? లేదంటే బీజేపీ మాయనా, మోడీ మాయనా, ఎలక్షన్ కమిషన్ మాయనా, లేదంటే ఈవీఎంల మాయనా? ఇది ఎవరు మాయ? ఎవరు మాయనో మీరు కామెంట్ రాయండి తప్పకుండా. Thank you very much. చూస్తూనే ఉండండి T10.